హాయ్ అండి, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూసారు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు మధ్య మధ్యలో యాడ్స్ వస్తే యాడ్స్ స్కిప్ చేయబాకండి, ఎందుకంటే మాకు యాడ్స్ టార్గెట్ ఉంటుంది, మాకు ఆ యాడ్సే మాకు సపోర్ట్ని ఇస్తుంది అనమాట. అందుకని యాడ్స్ స్కిప్ చేయకుండా ఉంచండి. మొన్న శుక్రవారం అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా అండి మన మారిస్పేట శివాలయం గుళ్ళో శ్రీ వాసవి సేవా సమితి వారి తరపున కుంకుమ పూజలు జరిగినాయండి. చాలా బాగా జరిగినాయి. మన మారిస్పేట శివాలయం గుడి అందరికీ ఐడియా ఉంది కదండి. ఆ శివాలయం గుడి వెనక పక్క శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ చంద్రమౌళీశ్వర స్వామివారి దేవస్థాన కళ్యాణ మండపంలో 102 మంది ఆర్య వైశ్య కన్యలు మరియు సుహాసినులొచ్చే విశేష కుంకుమ పూజలు జరిగినాయండి. చాలా బాగా జరిగినాయి. ఆ విశేషాలని మీకు వీడియోలో పెడతాను, ఎక్కడా స్కిప్ చేయొద్దు. మెయిన్ మెయిన్ పాయింట్సే పెట్టాను. ఇదిగోండి, ఇంకందరూ పూజకి రెడీ చేసేసుకుంటున్నారనమాట. పూజ సామాగ్రి మొత్తం వాళ్ళే ఇస్తామన్నారు. మనం ఓన్లీ ఇంటి దగ్గర నుంచి అరవేణి, పంచపాత్ర, ఉద్దరిని, పూజా సామాగ్రి వాళ్ళే ఇస్తారు. ఈ మూడు ఐటమ్స్ తెచ్చుకుంటే చాలు. ఇదిగోండి, ఇంక అందరూ ప్లేట్లు అవి రెడీ చేసుకున్నారు. పూలు చూసారా ఎంత చిన్న చిన్నవో, ఉద్దరిని, అరవేణి, పంచపాత్ర. పూలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. తమలపాకు చూసారా ఎంత చిన్న సైజు. ఈ మేడంది మన మారిస్పేటనండి, కుమార్ ఆంటీ అని చెప్పేసి నాకు బాగా తెలుసు. ఇంకా పూలు చాలా తెల్లగా భలే ఫ్రెష్గా ఉన్నాయి. చిన్న చిన్న తమలపాకులు చక్కగా ఉన్నాయి, మరీ పెద్దవి కాకుండా ఆ తమలపాకులకి చక్కగా సెట్ అయినట్టు చిన్న చిన్న పంచపాత్ర, ఉద్దరిని అవన్నీ బాగున్నాయి. ఇదిగోండి, ఇంక అందరూ రెడీ చేసుకుంటున్నారు అనమాట. ఇంటి దగ్గర నుంచి కూడా కొంతమంది పసుపు కుంకుమ అవి తెచ్చుకుంటారు, పూలు అవి తెచ్చుకుంటారు, వాళ్ళు ఇస్తారు. అయినా కూడా ఇంట్లో ఉంటుంటే కాబట్టి అయినా ఇంటి దగ్గర నుంచి కూడా కొంచెం కుంకుమ తెచ్చుకోవాలి. ఇంక అందరూ ఇంకా ప్లేట్లు అవి ఇచ్చారు, పటము కూడా వాళ్ళే ఇచ్చారండి. తర్వాత పటం తీసేసుకుంటారు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పనికి వచ్చింది. ఇలా వాసవి సేవా సమితి వాళ్ళు ప్రతి సంవత్సరము అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం రోజు తప్పకుండా చేయిస్తారండి. ఇలానే మేము ఎవ్రీ ఇయర్ పాల్గొంటామన్నమాట. ఇంకా మన ఇంట్రెస్ట్ కొద్దీ అక్కడ ప్లేట్లలో చక్కగా మనం పసుపు కుంకుమతో ఆ బియ్య పిండి వాటితో మనం ముగ్గులు వేసుకొని కొంచెం డెకరేషన్ చేసుకొని అమ్మవారి పటం పెట్టుకొని అమ్మవారి పటం మీద మనం పువ్వు పెట్టుకొని మనం ఈ లోపల గౌరమ్మని చేసుకొని ఉంచుకున్నాం అనుకోండి, పంతులు గారు చెప్పంగానే అక్కడ పెట్టచ్చు అనమాట. ఇంకా ఆ రోజు మా పెద్ద పాప రాలేదండి, మా చిన్న పాప నేను వచ్చామన్నమాట. ఆ రోజు ఆ పూటే కరెక్ట్గా కన్యకాపరమేశ్వరి గుడిలో కూడా అమ్మవారిది ఊరేగింపు ఉంది. బట్ ఇంకా ఇక్కడ కుంకుమ పూజలు కదా అని చెప్పేసి ఇక్కడే మేము పార్టిసిపేట్ చేసామన్నమాట. మార్నింగ్ అక్కడ అమ్మవారి గుడికి వెళ్ళాం కదా అని ఈవినింగ్ ఇక్కడ అమ్మవారి గుడి దగ్గరికి వచ్చాము. ఇది కొంచెం ఒక చిన్న పిల్లలతో కూడా చేపిస్తున్నారు. వెనక చూసారా చిన్న పాప కూర్చుంది.
కుంకుమ పూజలు అంటే చాలా ఇంట్రెస్ట్గా పాల్గొంటారు కదండి మహిళలు. పిల్లలు కూడా కూర్చున్నారు, కన్యలు కూడా కూర్చోవచ్చు. 102 మంది అని అన్నారు, కానీ 140 మంది అయ్యారండి. బాగా జరిగింది ప్రోగ్రాము. 7, 7:30కి అన్నారు, బిగినేటప్పటికి 8 అయింది, 9:30 దాకా పట్టిందనమాట. పంతులు గారు కూడా చాలా ఇంట్రెస్ట్గా చాలా చక్కగా చేయించారు. ఇంకా అక్కడ దీపాలు కూడా పెట్టారండి, స్టాండ్ పెట్టి దీపాలు పెట్టారు. ఇంకా పూజ స్టార్ట్ అయ్యేటప్పుడు ఒక్కొక్కళ్ళు వచ్చి ఒక్కొక్క దీపం వెలిగించి కూర్చోండి అమ్మ, ఇంకా పూజ స్టార్ట్ చేస్తామన్నారు. మీకు అది కూడా నేను వీడియోలో పెడతాను, ఎక్కడా స్కిప్ చేయొద్దు. ఇంకా అందరూ ఒక్కొక్కళ్ళు వచ్చి ఎక్కడా తోసుకోకుండా చక్కగా ఒక్కొక్కళ్ళు వచ్చి ఒక్కొక్క దీపం వెలిగించి వెళ్ళి కూర్చున్నారు. ఇంకా పూజ స్టార్ట్ చేశారు. అసలు పూజ అంటేనే మనం పూజకి ఫస్ట్ ఫస్ట్ దీపాలు వెలిగిస్తాం కాబట్టి అక్కడ అందరూ ప్రతి వాళ్ళ దగ్గర దీపాలు వెలిగించాలంటే కష్టం కదా, అందుకని అక్కడ అమ్మవారి ముందే పెద్ద స్టాండ్ పెట్టేసేసి చాలా దీపాలు పెట్టారు. ఇంకా వెనకంతా బాగా నిండిపోయిందండి. నేను స్టార్టింగ్ తీశాను, తర్వాత మొత్తం హాల్ అంతా నిండిపోయింది. 140 మంది అంటే చాలామంది వచ్చినట్టే కదా. ఇంకా వాసవి సేవా సమితి వాళ్ళే మొత్తం తీసుకొచ్చారండి. ఇంకా పసుపు కుంకుమ అవన్నీ కూడా చూపిస్తాను. ఇంకా మహిళలకి సంబంధించినవి, సువాసనలకు సంబంధించినవి చక్కగా కాటుక, నెయిల్ పాలిష్లు, కుంకుమ, కాటుక, నెయిల్ పాలిష్లు, గాజులు, sticker packets, hair bands, kerchiefs and cones, ఇంకా ప్యాడ్స్, అట్లాగా కొంచెం మహిళలకు సంబంధించి చక్కగా తీసుకొచ్చారు. ఇంకా అవన్నీ అక్కడ అమ్మవారి ముందు పెట్టేసేసి ఒక్కోటి ఒక్కోటి కొంచెం ప్లేట్లో పెట్టుకుంటూ వెళ్ళారనమాట. పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు, తమలపాకులు అవి ఇచ్చుకుంటూ వెళ్ళారు. ఇంకా తర్వాత పూజ జరిగేటప్పుడు ఇంక ఇవన్నీ నెయిల్ పాలిష్లు, ఇంకా గోడ రంగులు అవన్నీ ఇచ్చుకుంటా వెళ్ళారనమాట ఆ సేవాదారులు. నేను మీకు అది కూడా చూపిస్తాను, ఎక్కడా స్కిప్ చేయొద్దండి. జస్ట్ మెయిన్ మెయిన్ వీడియోసే పెడుతున్నాను, మెయిన్ మెయిన్ బిట్సే పెడుతున్నాను కాబట్టి ఎక్కడ స్కిప్ చేయొద్దు. అదిగోండి సైడ్ పిన్స్ కూడా, సైడ్ పిన్స్, పూలు, పళ్ళు అన్నీ వాళ్ళేనండి. ఇదిగో నేను ఇందాక చెప్పా కదా, ఇప్పుడు ఒక్కొక్కళ్ళం వచ్చి మేము దీపారాధన ఒక దీపం వెలిగించేసి వెళ్ళి కూర్చుంటామన్నమాట. మరియు పూజ అనంతరం అండి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం కాబట్టి ఒక స్టాండ్ పెట్టారు. ఆ స్టాండ్లో హోమగుండంలాగా మేమందరం వెళ్ళి కర్పూరం అది వేసామన్నమాట. అక్కడ కమిటీ సభ్యులు, వాసవి సేవా సమితి వాళ్ళు, వాళ్ళందరూ కూడా కర్పూరాలు వేశారు. మా చేత కూడా ఒక్కొక్కరి చేత కూడా కర్పూరం వెలిగించారు. అది కూడా చాలా బాగుంటుంది. ఆ దునియా అనేది మీరు కూడా చక్కగా కళ్ళకద్దుకోండి. ఇంకా ప్రోగ్రామ్ అంతా నేను యాజ్ టీజ్గా ఉంచుతాను, మళ్ళీ మనం లాస్ట్లో మాట్లాడుకుందాము. స్కిప్ మాత్రం చేయొద్దండి. యాడ్ వస్తే తప్పకుండా యాడ్ స్కిప్ చేయకుండా చక్కగా అట్లా పక్కన పెట్టండి. ఆ యాడ్ అయిపోయినాక మళ్ళీ మన వీడియో కంటిన్యూ అయిద్ది. యాడ్ అనేది ఎక్కడా స్కిప్ చేయొద్దు, ఎందుకంటే నేను చెప్పినట్టు టైం టార్గెట్ ఉంటుంది కాబట్టి.
ఇక నేను ఇంకా డైరెక్ట్గా ఆడియో పెట్టేస్తాను, ఎందుకంటే పంతులు గారి మంత్రాలు అవన్నీ కూడా వింటే బాగుంటుంది కాబట్టి నేను అది యాజ్ టీజ్గా ఉంచేస్తాను.
అమ్మా దీపం వెలిగించిన వాళ్ళు అయిపోయింది, ఆ కార్యక్రమం పూర్తయిపోయిందండి. ఇంకా ఇది నాది.
హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
6 12.
ఆచమనం చేయండి అందరూ కూడా. ఆచంగా కేశవాయ సర్వోత్తమస్య నామస్య మునికుల గోత్రయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ ధ్యానం స్వరూపాయతే నమస్తుభ్యం వినాయక
ధైర్య విజయ అభయ ఆయురారోగ్య బ్రహ్మరూపాయ నమస్తుభ్యం.
గంధద్వాం యశః
ఆభరణార్థే పుష్పాక్షతయ నమః.
గణమాత్రే నమః.
సావధానంగా చెప్పుకుంటూ అమ్మవారి నామస్మరణ చేసుకొని ఆ తల్లి అనుగ్రహం కలగాలి అని సంకల్పం చేసుకొని కామేశబద్ధమాంగళ్య సూత్రశోభితగంధరాయ నమః.
కనకాంగదకేయూరకమనీయ భుజాన్వితాయై నమః.
రత్నగ్రీవే చింతాకల్ల ముక్తాఫలాన్వితాయ నమః.
కామేశ్వర ప్రేమరత్నమణి ప్రతిఫలస్యన్యై నమః.
నాభ్యానమాల రోమాలతా ఫలవిలతయాయ నమః.
లక్షరోమలతాధార సానుసంజ్ఞేయ మధ్యమాయై నమః.
జనభారత రన్మధ్య విగాత్రే నమః.
నమః. వేదజన్యే నమః.
విష్ణుమాయాయ నమః.
విలాసిన్యై నమః.
క్షేత్రస్వరూపాయ నమః.
క్షేత్రేశ్యై నమః.
సరిగా తీ, సరిగా తీ.
హాయ్ అమ్మ.
Powered by
Tenali all in one creations.
అదే all in one creations powered by Pushpamma doctor, Pushpa.com doctor com.
అందరూ పూజ ఆపేసాక చేస్తున్నా, పూజ చేస్తున్నప్పుడు మానేసి పూజ ఆపేసాక.
ఓం స్వాసాంబాయ నమః, ఓం కన్యకాయ నమః, ఓం లలితాయ నమః, ఓం ఆదిశక్త్యై నమః, ఓం దేవ్యై నమః, ఓం కరుణాయ నమః, ఓం ప్రకృతిస్వరూపిణ్యై నమః, ఓం విద్యాయ నమః, ఓం శుభాయ నమః, ఓం ధర్మస్వరూపిణ్యై నమః, ఓం వైష్ణవోద్భవాయ నమః, ఓం నమస్తే నమః, స్వరూపిణ్యై నమః, ఓం భద్రాయ నమః, ఓం నీలకంఠాయ నమః, ఓం సర్వభూతాయ నమః.
ఇంకొక చిన్న విషయం అండి, మీకు ఒక టిప్పు చెప్తాను నేను. మనము ఇట్లా గుళ్ళకి వెళ్ళినప్పుడు సాంబ్రాణి కడ్డీలు గుచ్చేది మనము తీసుకెళ్ళం కదా. పోనీ తీసుకెళ్తే మనం ఏమన్నా మర్చిపోయామనుకోండి, మనము ఎక్కడ గుచ్చుతాము? అరటిపళ్ళ మీద గుచ్చుతాము. అరటిపళ్ళ మీద అసలు గుచ్చకూడదంటండి. ఇదిగోండి ఒక గ్లాసు, మనకు డిస్పోజెస్ గ్లాసులు ఇస్తుంటారు కదా ఇలా కుంకుమ పూజలప్పుడు, ఆ గ్లాసులో కొంచెం నీళ్లు పోసి పైన తమలపాకు పెట్టి తమలపాకు మధ్యలో మనం సాంబ్రాణి కడ్డీలు గుచ్చామనుకోండి, అది బ్యాలెన్స్గా నిలిచిద్ది అనమాట. నెక్స్ట్ టైము ఈ టిప్పు తప్పకుండా పాటించండి. చూసారా, గ్లాస్ చక్కగా గ్లాసులో సాంబ్రాణి కడ్డీలు బ్యాలెన్స్గా ఉన్నాయి. కిందకి కడ్డీలు దిగకుండా మధ్యలో మనము అడ్డంగా తమలపాకులు గుచ్చాము, దాంట్లో కడ్డీలు పెట్టామన్నమాట. అటు తమలపాకు పడిపోదు కింద లోపలికి, ఇటు సాంబ్రాణి కడ్డీలు పక్కకు పడిపోవు, కింద కూడా తమలపాకు దాకా కూడా రాదు, ఆ పై వరకే వచ్చి ఇంకా ఆగిపోద్ది అనమాట. ఇంకా కాలటం అనేది సాంబ్రాణి కడ్డీ. మీకు ఈ టిప్పు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
పూర్ణం దధాతి మధవ్యోధానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకది వైరవార ఆయుష్పేజో దధాతి. మహాకాళీ మహాలక్ష్మీ మహా. మీకు ఇచ్చినటువంటి కర్పూరం బిళ్ళ ఏదైతే ఉందో అమ్మవారికి కర్పూరం సమర్పించండి.
పక్కన చేయించండి, వాయనమిచ్చి కొలచేమమ్మ రీ సరి సరి మరి సరి రి మ ప మ ప మ ప ని ప మ ప ప ని సా ని సా ని సరి స ని స గరి సా ని ప ద ని ప మరి గరి సారి మ ఎంత చక్కని కరుణించి కనకము వర్షించు సద్వినియోగము చేసేమమ్మ కరుణించేమమ్మ నిత్య సుమంగళిగా దీవించు నిరతము నిన్ను సేవించేమమ్మ నిత్య సుమంగళిగా.
ఎలా జరిగిందండి? బాగా జరిగినాయి కదా కుంకుమ పూజలు. ఈ కుంకుమ పూజలన్నీ చెప్పా కదండి, శ్రీ వాసవి సేవా సమితి వారు చేపించారు. మరియు శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి వారి దేవస్థాన అధ్యక్షులు వరద వెంకటశేషగిరిరావు గారు మరియు కార్యదర్శి పెండ్యాల సుబ్బారావు గారు మరియు కోశాధికారి గ్రంథి సేతు మాధవరావు గారి పర్యవేక్షణలో ఈ కుంకుమ పూజలన్నీ జరిగినాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మాత్రమే ఆత్మార్పణ లాస్ట్కి మేము కర్పూరం అదంతా వేసింది మీరు మాత్రమే చూస్తే ఎట్లాగండి? మీ కుటుంబ సభ్యులు కూడా చూడాలి, మీ మిత్రులు కూడా చూడాలి, బంధువులు కూడా చూడాలి అని అనుకునే వారందరూ ఈ వీడియోని వాళ్ళందరికీ షేర్ చేస్తారని అనుకుంటున్నాను. నమస్తే.